రెడీగా ఉండండి నాన్న అందరూ.
మొత్తం పెట్టేయాలా?
ఆ?
మొత్తం పెట్టేయాలా?
ఆ, మొత్తం పెట్టేయాలి.
సరే.
ఆగు, ఎవరైనా ఒక్కరే పెట్టేయాలి. ఫస్ట్ ఎవరికి ఇస్తానో ఛాన్స్ చూడండి. ఈ గుణింతాలు ఎట్లా ఏర్పడతాయో నేను చెప్తున్నా ఇప్పుడు.
నేను
దానికన్నా ముందు ఇవి తెలుసుకున్నారు కదా మీరు, అచ్చులకు గుర్తులు ఇవన్నీ కదా. ఇదేమో గుణింతం, కా గుణింతం. అది ఎట్లా ఏర్పడతాయో ఇక్కడ రాసి పెట్టిన. ఇక్కడ ఈ డబ్బాలో ఏ అక్షరం వస్తుందో ఇక్కడ ఉంటాయి. ఆ సరైన అక్షరాన్ని ఇక్కడ పెట్టాలి మీరు, గుణింతాన్ని, కా గుణింతాన్ని.
నేను పెడతా.
ఓకేనా? ఒక్క నిమిషం ఆగండి. ఇవి తెలుసు కదా మీకు. ఇదేం చదవండి చూద్దాం.
కీ గు కై
వెరీ గుడ్, మీకు వస్తుంది. Okay right. Vaibhav ready ఉండు. దా. రాజేష్ నెక్స్ట్ నువ్వు చేయాలి నాన్న, జ్వరం వస్తున్నట్టుంది నీకు. సరే దా, రెడీ వైభవ్. కాకి ఆ కలిపితే ఏమొస్తుందో చెప్పు నాకు.
క
పెట్టు. Very good. Next ఇది క్, కుకి ఆ ఏమొస్తుంది? పొల్లుకి కా పొల్లుకి ఆ కలిపితే కా.
ఖా
నెక్స్ట్ కు పొల్లుకి ఈ, కు పొల్లుకి ఈ.
కి ఏమంటే బాగుండు.
నెక్స్ట్ కుకి ఉ, ఉ ఏమొస్తుంది? ఊ అంటే గుర్తేంది?
కొమ్ము
కొమ్ము. కా కొమ్మిస్తే వెరీ గుడ్.
కు
కుకి ఊ, ఊ అంటే గుర్తేంది?
కు
ఊకి గుర్తేంది చెప్పండి,
కు కు
చెప్పండి నాన్న.
కు
ఈ గుర్తేంది నాన్న? గుర్తు పేరు చెప్పండి. ఇదేంది?
కు కొమ్ము కొమ్ము
ఇదేంది? ఇది కాకి కొమ్ము దీర్ఘమిస్తే ఇప్పుడు పెట్టు.
కు
Very good. కూ. ఇదేంది? కు పళ్ళు, కా పళ్ళుకి ఏ పెట్టాలి. ఏ అంటే గుర్తేంటిది దాని అర్థము?
కేతం
ఏత్వం. కాకేత్వం ఇస్తే
కే కే
కే ఎక్కడుందో చూసి పెట్టు. ఒక నిమిషం, అవన్నీ కిందికి. ఇది పెట్టినా కుకు ఏ కలిపితే
కే
వెరీ గుడ్. కుకు ఏ, ఏ అంటే దాని అర్థం ఏంది?
కే
ఏం పెట్టాలి? ఏత్వం దీర్ఘం కలపాలి. కాకేత్వం దీర్ఘం ఇస్తే కే పెట్టేసే మరి.
కే
Very good. కుకు I, I అంటే దాని అర్థం ఏంది?
కై
ఇదేంది? ఇదేంది? ఈ గుర్తేంది? అయ్యత్వం. కాకాయత్వం ఇస్తే వెరీ గుడ్.
కై
కై ఎక్కడుందో పెట్టు మరి.
ఇక్కడ
ఇదేంది? కు ఓ, ఓ అంటే ఏం గుర్తు?
ఓ ఒత్తు
ఓత్వం. కాకోత్వం ఇస్తే కో.
కో కో
Very good. కు ఓ, ఓ అంటే ఏంటిది మరి గుర్తు?
ఓ ఓ తొమ్మిది.
Very good. కా కోతం దీర్ఘమిస్తే కో.
కో.
నెక్స్ట్ క్. కి ఔ.
ఔ.
ఔ అంటే గుర్తు ఏముంది? ఇదేంది?
గ.
ఇదేం చెప్పండి?
క.
ఈ గుర్తు ఏంది చదవండి.
కవతమి.
ఇది
కవత్వం.
ఇదేం చెప్పండి?
కో.
గుర్తుమ్మా. కాకు ఓత్వం కలపకండి. దీని ఉత్తగా ఇదేందో చెప్పండి. ఇదేంది మరి?
తలకట్టు.
ఇదేంది?
ఓత్వం.
ఓత్వం. ఇది
ఓత్వం దీర్ఘం అవ్వత్వం.
అవ్వత్వం. మరి కాకు అవ్వత్వం ఇస్తే
కౌ. కౌ.
గుడ్. కి అమ్. అమ్ అంటే గుర్తేంది?
కం.
ఏంది ఇది?
కం.
సున్నా.
సున్నా.
కాకు సున్నా కలిపితే గుడ్. క్ క్ ప్లస్ అహ. అహ అంటే గుర్తేంది? ఏమంటాను దీన్ని?
క. పిరగహ.
విసర్గ. నత్తి ఉంది నీకు. విసర్గ. కాకు అహా కలిపితే ఏమవుతుంది?
కం.
కాకు విసర్గ కలిపితే రెండు సున్నాలు కలిపితే ఏమవుతుంది? దీన్ని ఏమని చదువుతారు? కమ్మ అయినాక ఏమొస్తుంది?
కహ.
కహ. పెట్టు,
కహ.
కహ పెట్టేసి. Very good. ఇప్పుడు చదవండి. కా కా కి కీ కు కు కే కే కై కో కో కౌ కం కహ.
క. కి. కో. క.
అట్లొస్తాయి గుణింతాలు.
నెక్స్ట్ రాజేష్.
నెక్స్ట్ గాకాకృతం చేద్దాం, సరేనా? నెక్స్ట్ ఏం చేద్దాము?
గా.
గాకాకృతం చేద్దాం.
రాజేష్. నేను చేస్తాను. రాజేష్.